శివని ఎందుకు కొట్టావని అన్నయ్యని మనం నిలదీశాం కదా, కానీ అప్పుడు అన్నయ్య మనతో మాట్లాడకుండా మౌనంగా గదిలోకి వెళ్ళాడు. నేను అప్పుడు అన్నయ్యని గ బాగా గమనించాను. ఏదో చెప్పుకోలేని బాధ, మనతో కూడా చెప్పలేని బాధ అన్నయ్య అనుభవిస్తున్నాడు అని నాకు అర్థమైపోయింది. అన్నయ్య గదిలోకి వెళ్ళిన తర్వాత నేను కూడా అన్నయ్యతో పాటే గదిలోకి వెళ్ళాను పెద్దమ్మ అని చెర్రీ చెప్తూ ఉంటే అప్పటి సంఘటన చూపిస్తూ ఉంటారు. ఇక శారద కొట్టిన తర్వాత గగన్ గదిలోకి వచ్చి కింద కూర్చొని, ఎలా చెప్పనమ్మా, ఎలా చెప్పను, నేనిక్కడ ఏమైనా మాట్లాడితే అక్కడ భూమి శ్వాస తీసేస్తానని వాడు నాకు వార్నింగ్ ఇచ్చాడు, మరి నేను ఎలా బయట పెట్టను అని గగన్ ఏడుస్తూ ఉంటాడు. అప్పుడే చెర్రీ గదిలోకి రావడంతో గగన్ కన్నీళ్లు తుడుచుకుంటూ చెర్రీకి ఆ కన్నీళ్ళని కనిపించనివ్వకుండా, ఎందుకు వచ్చావు నువ్వు, అసలు నా గదిలోకి ఎందుకు వచ్చావు, వచ్చే ముందు తలుపు కొట్టి రావాలన్న కామన్ సెన్స్ లేదా నీకు అని కావాలనే కోప్పడుతూ ఉంటాడు. అప్పుడు చెర్రీ, ఆ కామన్ సెన్స్ నేను కానీ ఇందు కానీ బిందు కానీ ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడు నువ్వెందుకన్నయ్యా మా పర్మిషన్ లేకుండా వచ్చి కాపాడి మా కష్టాల్లోకి వచ్చావు, మమ్మల్ని కాపాడావు? నిస్సహాయంగా నిలబడి ఏమీ చేయలేని పరిస్థితిలో నేను నిలబడి ఉంటే ఇప్పుడు నాన్నని వచ్చి నువ్వే కదన్నయ్య కాపాడావు, ఎందుకన్నయ్యా వచ్చావు, ఎందుకు కాపురం నిలబెట్టడం కోసం నువ్వే కదన్నయ్య డబ్బులు ఇచ్చింది, మరి ఎందుకు ఇచ్చావన్నయ్య కాపాడుకుంటూ వస్తున్నావు అని చెర్రీ అంటూ ఉంటాడు. ఎందుకంటే మీరు నా తమ్ముళ్ళు చెల్లెళ్ళు అని గగన్ చెప్తాడు. ఓ, మేము నీకు తమ్ముడు చెల్లెలమవుతాము, నువ్వు మాకు అన్నయ్యవి కాదన్నమాట అని చెర్రీ అంటే, నేను నీకు అన్నయ్యని కాదని ఎందుకు కాదు అని చెర్రీ గగన్ అంటాడు. మరి ఎందుకన్నయ్య నీ కష్టాలనే మాకు చెప్పట్లేదు అని చెర్రీ నిలదీస్తూ ఉంటాడు. నాకేం పెద్ద కష్టం రాలేదు అని గగన్ చెప్తూ ఉంటే, ఎందుకన్నయ్య అబద్ధాలే చెప్పడం చేత కానీ నువ్వు అబద్ధాల మీద అబద్ధాలు చెప్తూ కోట కట్టాలని చూస్తున్నావు అలా. ఇంకా గగన్ చెర్రీ తన మొహాన్ని చేతిలో పట్టుకొని, చూడన్నయ్య, భూమిని నువ్వెంత ప్రేమిస్తున్నావో నేను మాత్రమే అర్థం చేసుకోగలను. అటువంటి భూమిని నువ్వు మాదక ద్రవ్యాల కేసులో ఇరికించావని లోకమంతా నమ్మినా నేను మాత్రం నమ్మనన్నయ్య. నీ ప్రాణమైన భూమి తమ్ముణ్ణి నిర్దాక్షిణ్యంగా ఇంట్లో నుండి పంపించడం వెనుక ఏదో కారణం ఉంది అన్నయ్య. ఆ కారణమేంటో నువ్వు నాకు చెప్పే తీరాలి. దేవుడి మీద ఒట్టు వేయ వెయ్యి నీ మాటలు నేను అడగను, ఎందుకంటే నీకు దేవుడి మీద నమ్మకం లేదు. కానీ నువ్వు నాకు మాత్రం చెప్పకపోతే నేను నీ తమ్మున్నే కాదన్నయ్య అని చెర్రీ గట్టిగా చెప్పేయడంతో ఇక గగన్ ఏడుస్తూ ఉంటాడు. రే చెప్తే భూమి ప్రాణాలు తీసేస్తానని చెప్పాడ్రా వాడు అని గగన్ చెర్రీ గుండెలపై పడి చాలా ఏడుస్తూ ఉంటాడు. అన్నయ్య ఎవరన్నయ్య వాడు చెప్పన్నయ్య అని చెర్రీ కోప్పడుతూ అడుగుతూ ఉంటాడు. ఆ ఎస్పీ సూర్యగాడు అని గగన్ చెప్తూ ఉంటాడు. అంటే జ్యువెలరీ బాక్స్లో మాదక ద్రవ్యాలు పెట్టింది అపూర్వ అత్తయ్య అన్నమాట అని చెర్రీ చెప్తూ ఉంటాడు. అవునరా, నువ్వు చెప్తుంటే అవును నిజమనిపిస్తుంది, అపూర్వనే మాదక ద్రవ్యాలని పెట్టి ఉంటుంది అని గగన్ అంటూ ఉంటాడు. తాంబూలాలు తీసుకోవడం కోసం మామయ్య ముందు ఒప్పుకోలేదు, అపూర్వ అత్తయ్యనే ఒప్పించింది. ఇదిగో ఈ మాదక ద్రవ్యాలు పెట్టడం కోసమే అత్తయ్య ఇలా ఒప్పించి ఉంటుంది. అవసరమైతే మనం అపూర్వ అత్తయ్యని కిడ్నాప్ చేసి భూమి ఆచూకీ తెలుసుకుందాము అని చెర్రీ అంటూ ఉంటాడు. లేదురా, అపూర్వని కిడ్నాప్ చేస్తే భూమి ప్రాణానికి ప్రమాదం.
మన ఐడియాలు చాలా తెలివిగా ఉండాలి. అది ఎలాగంటే భూమి ఎక్కడ ఉందో మనకు తెలియాలంటే మన ఐడియాలు వాళ్ళు కనిపెట్టేలోపే భూమి ఆచూకీ మనం తెలుసుకునేలా ఉండాలి అని గగన్ చెప్పడంతో, ఎలా అన్నయ్య, ఎలా ప్లాన్ చేద్దాం అని ఇద్దరూ ఆలోచించుకుంటూ ఉంటారు. అన్నయ్య అన్నయ్య నాకు ఒక ఐడియా వచ్చిందన్నయ్య. ఇప్పుడు నక్షత్ర నా చేతుల్లో ఉంది, నేను చెప్పినట్లు వింటుంది.